Hi friends, welcome to my channel. ఇవాళ అయితే చాక్లెట్ కేక్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా చేస్తున్నానో. కస్టమర్ వచ్చేసి అయితే చాక్లెట్ కేక్ చెప్పారు. దాని మీద వచ్చేసి 3 రోసెస్ కావాలన్నారు, పింక్ కలర్. కాబట్టి నేను అదే విధంగా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే లాస్ట్ వరకు నా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయని వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, నా వీడియోని మొత్తము లాస్ట్ వరకు నా వీడియోని మాత్రం కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్. ఫటాఫట్ లైక్ చేయని వాళ్ళైతే లైక్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చిందో లాస్ట్ వరకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మాత్రం మీరు కామెంట్ చూసినప్పుడల్లా నాకు నవ్వు వస్తుంది, ఎలా చేస్తున్నారు అని మనసులో అనిపిస్తుంది. కాబట్టి మీరు కామెంట్ చేయడం వల్ల నాకు ఏంటంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరు ఏం పెడుతున్నారు కామెంట్స్లో అనేది కొంచెం తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, కాబట్టి మీరు మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నాకు ఇట్లా కొంచెం సపోర్ట్ అయినట్టు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో కలుద్దాం, ఇంకో కేక్తో చూద్దాం ఫ్రెండ్స్. హ్యాపీ బోనాలు అందరికీ, బోనాల పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. బాయ్, ఇంకో కేక్తో కలుద్దాం. ఓకేనా.